Hello friends, welcome back to our channel. India America సంబంధాలు ఎప్పుడూ ప్రపంచ దృష్టిని ఆకర్షించేవే. అయితే గతంలో అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న కొన్ని ఆర్థిక నిర్ణయాలు భారత్పై తీవ్ర ప్రభావం చూపిన సంగతి మరువలేం. వాటిలో ముఖ్యమైనది టారిఫ్ విధానం. ట్రంప్ పాలనలో అమెరికా తన దేశ ఆర్థిక ప్రయోజనాల దృష్ట్యా చాలా దేశాలపై ఆంక్షలు, పన్నులు విధించింది. ఇండియాపై కూడా అదేవిధంగా టారిఫ్లు పెంచడం జరిగింది. దీని ప్రభావంతోనే భారత్ కొన్ని కీలక ఆర్థిక నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది. వాటిలో ఒకటి క్రూడ్ ఆయిల్ దిగుమతులను ఆపడం. నుంచి పెద్ద మొత్తంలో క్రూడ్ ఆయిల్ దిగుమతులను చేసుకునే దేశాలలో ముందంజలో ఉండేది. అధికంగా తక్కువ ధరకు లభించేది. పైగా చెల్లింపులు రూపాయలలో జరగడం వల్ల దేశీయ ఆర్థిక వ్యవస్థకు ఊతమిచ్చేది. కానీ అమెరికా ప్రభుత్వం ఇరాన్పై ఆంక్షలు విధించడంతో పాటు ఇరాన్ నుంచి ఆయిల్ కొనుగోలు చేసే దేశాలపై కూడా తీవ్రమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. అప్పుడు ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం చాలా దేశాలకు పెద్ద దెబ్బ వేశాయి. భారతదేశానికి కూడా అదే అనుభవం ఎదురైంది. అమెరికా నుంచి వస్తున్న ఒత్తిడితో భారత ప్రభుత్వం తాత్కాలికంగా ఇరాన్ నుంచి ఆయిల్ కొనుగోళ్లు ఆపాలని నిర్ణయించింది. అది ఇండియన్ ఆయిల్ మార్కెట్ మీద తీవ్ర ప్రభావాన్ని చూపింది. ముఖ్యంగా ఆయిల్ ధరలు పెరిగాయి. నిత్యావసర వస్తువుల ధరలు కూడా గణనీయంగా పెరిగాయి. ప్రభుత్వం విపరీతంగా ఇతర దేశాల నుంచి ఆయిల్ దిగుమతులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక సంబంధాలు కొంత ఉద్రిక్తంగా మారినా ఒకవైపు రక్షణ ఒప్పందాలు, వ్యాపార సమావేశాలు కొనసాగాయి. కానీ ఈ ఆయిల్ అంశం మాత్రం నేరుగా సామాన్య ప్రజల మీద భారం పెంచేలా చేసింది. భారత్ ఆ సమయంలో ఇరాన్ ఆయిల్పై ఆధారపడకుండా ఇతర మార్గాల వృద్ధిపై దృష్టి పెట్టింది. సౌదీ అరేబియా, యుఏఈ, రష్యా లాంటి దేశాల నుంచి ఆయిల్ దిగుమతులను పెంచింది. కానీ ఈ కొత్త ఒప్పందాలు అంతగా లాభదాయకంగా ఉండలేదు. రూపాయల బదులు డాలర్లలో చెల్లింపులు చేయాల్సి రావడం, ధరలు అధికంగా ఉండడం వల్ల భారత ఆర్థిక వ్యవస్థపై ఒత్తిడి పెరిగింది. టర్కీ లాంటి దేశాలు ట్రంప్ ఆంక్షలకు ఎదురు నిలిచాయి. కానీ భారత్ ఆ మార్గాన్ని ఎంచుకోలేదు. అమెరికాతో సంబంధాలు బలపడాలన్న ఉద్దేశంతో తాత్కాలికంగా ఆయిల్ దిగుమతులను ఆపేయడం ద్వారా వ్యూహాత్మక దిశలో అడుగులు వేసింది. దీని ద్వారా అర్థమవుతూ ఉంది అంతర్జాతీయ రాజకీయాలు ఎంత క్లిష్టంగా ఉంటాయో అని. ఒక్క నిర్ణయం లక్షల కోట్ల రూపాయల ప్రభావాన్ని చూపగలవు. ఇప్పుడు కూడా క్రూడ్ ఆయిల్ దిగుమతుల విషయంలో భారత్ తన ప్రత్యామ్నాయ మార్గాలను అభివృద్ధి చేసుకుంటోంది. అంతర్జాతీయ మార్కెట్లో స్థిరత్వం లేకపోయినా దేశ ప్రజలకు ఇబ్బంది కాకుండా ఉండేందుకు ప్రభుత్వం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. అయితే ట్రంప్ తీసుకున్న ఆ నిర్ణయాలు ఎప్పటికీ చరిత్రలో కీలక మలుపుగా మిగులుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.